పాఠశాల నేను పూర్వ విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను.
అరే పిల్లలు, ఒక్క నిమిషం ఆగండి రా.
ఈ పాఠశాల అభివృద్ధి కోసం మేము ఐదు ఆరు సంవత్సరాల నుంచి నిర్విరామంగా పెట్టుబడులు పెట్టి చందాలకు వచ్చి బడిని ఈ స్థాయికి తీసుకొచ్చినాం. దాన్ని పిఎం శ్రీ కింద కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ గవర్నమెంట్ బడైనా వాస్తవంగా పిఎం శ్రీ అనే దానికి ఐదుగురు ఐదుగురు టీచర్లు ఉండాలి, పిల్లల స్ట్రెంత్ లెక్క అని కాదు, అది వేరు. మండలం మొత్తం కాంప్లెక్స్లు అన్నీ ఎంత స్ట్రెంత్ ఉందో ఒక్క మా తొండ పాఠశాలలో అంత స్ట్రెంత్ తయారు చేశాం. గతంలో పనిచేసిపోయిన హెడ్ మాస్టరు పైరవి ద్వారా డిఓని బెదిరించుడు, అధ్యక్షుల ద్వారా రాజకీయం చేసి రాజకీయంలో వీళ్ళు ఇన్వాల్వ్ చేసుకొని మా తొండ పాఠశాల నుంచి అక్రమంగా డిప్యుటేషన్ వేయించే ఒక టీచర్ను తన స్కూల్కి తీసుకొని పోతున్నారు. దాన్ని మేము అన్యాయంగా ఎ- ఎదిరించి దాన్ని మేము ఖచ్చితంగా న్యాయం పోరాటం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పాఠశాలను వాళ్ళు మూసి మూసేయాలని ఎంఈఓ గారు కానీ వీళ్ళందరూ మూ మంచి నడిచే పాఠశాలను మూపియడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప స్ట్రెంత్ పెరగడానికి కాదు. మేము కష్టపడి గ్రామంలో ప్రజలతో సహకరించి మమేకమై ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఏర్పాటు చేసి కల్చరల్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఇలా వంద మంది స్ట్రెంత్ను పెంచాం ఒక తొండ పాఠశాలలో. ఇవాళ జిల్లాలో ఒక వంద విరిగిన బడి ఎక్కడుందో ఒక్కసారి అదే DO గారు చెప్పాలి, ఇదే ఎంఈఓ గారు చెప్పాలి. ఇంతమంది పేరెంట్స్ మేము సహకరిస్తూ అసలు బడిని నడిపిస్తున్నామంటే అది మాకు మాకు ఇంకెంత టీచర్లు కావాలో మాకు ఇవ్వాలి, కానీ ఉన్న టీచర్ తీసుకుపోవడం అనేది మాత్రం సమంజసం కాదు. అసలు ఆపే వరకు కూడా మేము పోరాటాన్ని కొనసాగిస్తాం.